హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to our channel. మన తెలంగాణ రైతన్నలకు rythu bandhu డబ్బులు మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలో గత నాలుగు రోజుల నుంచి జమ చేస్తూ వస్తున్నారు. అయితే చాలామంది రైతులు rythu bandhu డబ్బులు ఇంతవరకు మా గ్రామంలో అలాగే మా బంధువులు కూడా ఎవరికి డబ్బులు పడలేదంటూ ఆందోళన పడుతున్నారు. మీకు ఈ వీడియోలో rythu bandhu డబ్బులు ఎన్ని ఎకరాల వరకు ఉన్నవారికి ఎన్ని డబ్బులు పడతాయనేది ప్రూఫ్తో సహా చూపిస్తాను. ఈ వీడియోని అయితే తప్పకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు rythu bandhu డబ్బులు ఐదు నుంచి పది ఎకరాల వరకు ఉన్న రైతులకి ఈరోజు అయితే డబ్బులు విడుదలైతే చేయడం జరిగింది. ఈ వీడియోలో ఎన్ని జిల్లాల వరకు rythu bandhu డబ్బులు రైతులకి తమ ఖాతాలో ఎన్ని డబ్బులు వేస్తారనేది పూర్తిగా చెప్తాను. కొంతమంది రైతులకి నిన్నటి వరకు ఎకరం నుంచి ఐదు ఎకరాలలోపు ఉన్న వారికి మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే జమ అయితే చేశారు. ఇక్కడ మీకు ప్రూఫ్తో సహా చూపించబోతున్నాను. జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి ముప్పై ఒక్క తారీఖు వరకు ఎవరికైతే రైతులకి ఐదు ఎకరాలలోపు ఉన్న వారికి తమ ఖాతాలో అయితే ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా తమ బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు జమ చేశారు. ఇక్కడ మీరు డేట్ చూసుకున్నట్లయితే జనవరి ఇరవై ఏడు తారీఖు ఒక ఎకరం పది గుంటల ఉన్న రైతుకి ఆరు వేల తొమ్మిది వందల డబ్బులు అయితే తన అకౌంట్లో అయితే జమ చేశారు. చాలామంది రైతులు డబ్బులు పడట్లేదంటూ కామెంట్స్ అయితే చేస్తున్నారు. అలాగే కొంతమంది రైతులు కూడా ఎవరికైతే డబ్బులు పడ్డాయో మీరు ప్రూఫ్తో సహా చూపించమని చెప్తున్నారు. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎవరికైతే ఐదు ఎకరాలపు ఉన్నవారికి మాత్రం జనవరి ముప్పై ఒక్క తారీఖు లోపు తమ ఖాతాలో ఆరు వేల తొమ్మిది వందల డబ్బులు అయితే తమ ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. అలాగే ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తారీఖు లోపు రైతన్నులకు ఎవరికైతే ఇరవై ఎకరాల లోపు ఉన్నవారికి తమ ఖాతాలో ఖచ్చితంగా జమ చేస్తామని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న క్యాబినెట్ మీటింగ్లో అయితే చాలా స్పష్టంగా చెప్పారు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేంటంటే రైతన్నులు ఎవరైతే పొలం పండిస్తున్నారో వారికి మాత్రమే తమ ఖాతాలో డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి రైతన్నులు మీకు rythu bandhu డబ్బులు పడాలంటే మీ వ్యవసాయ భూమిలో ఏదో ఒక పంట వేస్తేనే మీ ఖాతాలో డబ్బులు పడతాయి. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు అలాగే rythu bandhu డబ్బులు ఎకరాన ఆరు వేల చొప్పున ఈ నెలలో పూర్తి చేస్తామంటూ చెప్పడం అయితే జరిగింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాలుగు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు రైతన్నలకు ఐదు వందల డెబ్బై ఏడు మండలంలో ఉన్న తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలకు ఐదు వందల అరవై మూడు కోట్ల డబ్బులైతే విడుదల చేశామని ఇక్కడ మీకు చూపిస్తున్నట్లుగా ఈ అప్డేట్ అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతన్నులు ఎవరైతే ఐదు ఎకరాలలోపు ఉన్నవారికి ఈ రెండు మూడు రోజులలో మీ ఖాతాలో అయితే ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అయితే చేస్తారు. సో ఫ్రెండ్స్, రైతన్నలు ఎవరికైతే పది ఎకరాలలోపు ఉన్నవారికి మీరు మాత్రం ఇలాంటి అప్డేట్స్ అయితే మిస్ అవ్వకండి. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని ఫాలో అవ్వండి.